ఈరోజు నేను మీకు మా షాప్లో చిన్న paff hands ఎలా కట్ చేస్తామనేది చూపిస్తాను. నార్మల్గా మన రెగ్యులర్ హ్యాండ్ ఉంటుంది కదా, మన హ్యాండ్స్ కట్ చేసేసుకుని మన హ్యాండ్స్ పైనుంచి ఒక త్రీ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు కిందకి డ్రా చేసుకోవాలన్నమాట. డౌన్కి డ్రా చేసుకుని మన ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి హ్యాండ్. రెగ్యులర్గా మన హ్యాండ్స్ ఎలా రెడీ చేసుకుంటామో కింద పైపింగ్ వేసుకుని నీట్గా రెడీ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు షోల్డర్ దగ్గర అటు సైడ్ త్రీ ఫ్రిల్స్, ఇటు సైడ్ త్రీ ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. పఫ్ చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇంకా కొంచెం హెవీగా పఫ్ రావాలనుకుంటే పైన త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నది four inches, four and half అలా చేసుకుంటే ఇంకా ఎక్కువ పఫ్ అయితే వస్తుంది అనమాట. నేను ఇది ఫ్రాక్ అయితే పెట్టాను ఈ హ్యాండ్స్, అందుకని చిన్న పఫే పెట్టాను. చాలా క్యూట్గా చిన్నగా వచ్చింది పఫ్ కూడా. సింపుల్ రౌండ్ నెక్స్ ఇంకా చిన్న paff hands తో అయితే శారీతో అంబ్రిల్లా ఫ్రాక్ అయితే స్టిచ్ చేసామన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.